నడుము నొప్పి, స్పైనల్ కార్డ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయాలా వద్దా అనే సందేహం కూడా ఉంటుందండి. సో అది మన యొక్క ఆ, సమస్య తీవ్రతను బట్టి, సో డాక్టర్ సలహా మేరకు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ అనేది ఆ, చేసుకోవాలండి. సో కొన్ని సందర్భాల్లో చేయకూడని సందర్భాలు కూడా ఉంటాయి. బట్ చేసే సందర్భంలో మాత్రం ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో డైలీ లైఫ్లో డైటు, ఎక్సర్సైజు, సపోర్టు, వీటితో పాటు అన్ని కాంబినేషన్ అనేది చేయడం ద్వారా మనం నడుము నొప్పి నుంచి ఈజీగా తప్పించుకోవచ్చండి. సో ద- ఈ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా ఆ, బలహీనమైన కండరాలు బలపడతాయి, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. సో ఆ, ఆ కండరాలలో రిలాక్సేషన్ అనేది ఉంటుంది. కండరాలలో ఆ, ఈ స్పైనల్ కార్డ్ డిస్కులలో మనకు ఫ్లెక్సిబిలిటీ అనేది పెరుగుతుంది. సో ఇలాంటి బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయండి ఖచ్చితంగా. కాబట్టి ఎక్సర్సైజ్ అనేది చాలా అవసరమే అండి. సో ఇలాంటి వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో చేస్తూ ఉండండి.